Hi friends, welcome to my channel. YSR Rythu Bharosa ఈ పథకం కింద అర్హత పొందిన ప్రతి ఒక్క రైతులకు జగన్ ప్రభుత్వం పోడు భూమి వ్యవసాయం చేసుకుంటున్న రైతులకు 7,500 రూపాయలను అక్షరాల రైతు భరోసా పథకం కింద రిలీజ్ చేసేవారు. అదేవిధంగా ఎవరైతే పొలం పట్టా కలిగి ఉండి పొలం వ్యవసాయం చేసుకుని ఉంటారో అలాంటి వారికి 5,000 రూపాయలను వైఎస్ఆర్ రైతు భరోసా పథకం కింద రైతుల యొక్క అకౌంట్స్కి జగన్మోహన్ రెడ్డి గారు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇదే పథకాన్ని ప్రస్తుతానికి ఉన్న ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ఈ పథకం కింద 20,000 రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి వేస్తామనేసి హామీని అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మొదటి విడత పథకానికి సంబంధించి 20,000 రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేయడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మీ గ్రామంలోని పనిచేసే పంచాయతీ విఆర్ఏ గారు అనేది ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరైతే మీరు ఈ పథకానికి సంబంధించి మీరు అనేది దరఖాస్తులు అనేది అప్లై చేసుకోలేదో అలాంటి రైతుల నుండి అయితే దరఖాస్తులు అయితే స్వీకరిస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, విఆర్ఏ అనగానే మీకు అర్థమై ఉంటుంది, మీ గ్రామాల్లోని ప్రతి ఒక్క గవర్నమెంట్ పథకాలకు సంబంధించి సాటింపు అయితే వేస్తూ ఉంటారు డప్పుతోటి. అలాంటి వారు సో ఫ్రెండ్స్, మీ యొక్క అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించిన డాక్యుమెంట్స్ని అయితే ఎవరైతే ఈ పథకానికి సంబంధించి మీరు ఇప్పటి దాకా అప్లై అనేది చేసుకోలేదు అలాంటి యొక్క రైతుల నుండి ఈ యొక్క పత్రాలను అయితే సేకరిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ రిజిస్ట్రేషన్లు అయితే మీ రైతు భరోసా కేంద్రాల్లో జరుగుతున్నాయి. కావున అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతు రైతు భరోసా పథకానికి ఏ విధంగా మీరైతే అప్డేట్ చేసుకున్నారో, దరఖాస్తులు పెట్టుకున్నారో అదేవిధంగా ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ పథకం యొక్క దరఖాస్తులను ఏపీ ప్రభుత్వం అయితే రైతు భరోసా కేంద్రాల్లోని స్వీకరిస్తూ ఉన్నారు. కాబట్టి అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు ఈసారి మిస్ కాకుండా ఈ యొక్క దరఖాస్తులు అనేది మీరు అప్లై చేసుకుంటారనేసి వీడియో ద్వారా తెలియజేస్తున్నా.